హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to my channel Vijaya Kotayya Vlogs అండి. ఇంకా మా ఊర్లో సంబరాలు అయితే మొదలైపోయినాయి అండి. అందరూ మీ ఊరు ఎలా ఉంటుంది, మీ ఊరు అని చాలామంది అడిగారండి. ఇదిగోండి ఈ చిన్న వీడియోలో అయితే మా ఊరంతా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుండిద్ది అనమాట. మా ఊర్లో వినాయక సంబరాలు అయితే చాలా బాగా చేస్తారు. అక్కడే మా బంకమట్టి తీసుకొచ్చి మట్టి బొమ్మలు చేస్తారు. ఇంకా మా ఊర్లో చాలామంది కూడా ఇంకా కలువ పూలు కానీ, ఇంకా పత్రికలు కానీ, ఇంకా అక్కడ చూసారా గొడుగులు కానీ, మా ఊరంతా అయితే సందడైతే సందడిగా మామూలుగా లేదండి. ఇంక నేనైతే వెళ్ళానన్నమాట, మీకు కూడా చూపించాలి కదండి, ఇంకా అందుకే వెళ్ళాను. ఇంకా అక్కడైతే పత్రికలు ఉన్నాయి చూడండి, చాలా రకాలు ఉంటాయి కదండి పత్రికలు అంటే మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మా ఊరు చాలామంది మీ ఊర్లో స్పెషల్ స్పెషల్ ఏంటి అన్నారు కదా. మా ఊర్లో వినాయక స్వామి బొమ్మలు చేస్తారండి. వేరే ఊరు నుంచి వస్తారనమాట. ఒరిస్సానా ఏదో ఊరండి. ఆ ఊరు పేరు నాకు అంత క్లారిటీ లేదు, కానీ వాళ్ళకి మన భాష కూడా రాదు. ఇంకా వాళ్ళైతే ఇక్కడొచ్చి ఉండి పెద్ద పెద్ద బొమ్మలు అయితే తయారు చేస్తారనమాట. సంవత్సరం అంతా కష్టపడతారండి. ఎంత కష్టపడతారంటే అసలు ఒక్కోసారి వాళ్ళ కష్టం చూస్తే నాకు ఎంత బాధేసిద్ది అంటే అంత బాధేసిద్ది. ఎంత చక్కగా చెక్కుతారండి, ఎంత ఇదిగా చేస్తారంటే అంత బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. సెంటర్ అంతా అయితే కలకలలాడిపోతుందండి. నేనైతే వెళ్ళానన్నమాట. మీకు కూడా వీడియో తీసి చూపించాలి కదండి మరి. మా ఊరు మా ఊరు మా ఊరు కూడా చాలా బాగుంటుందండి. పల్లెటూరు అంటే మరీ పల్లెటూరు కాదండి, సిటీ అంటే మరీ సిటీ కాదు, అటు సిటీ కాదు ఇటు పల్లెటూరు కాదనమాట. మా ఊర్లో అన్నీ దొరుకుతాయండి, చాలా బాగుండిద్దండి. కాకపోతే ఊరి పేరే మెన్షన్ చేయట్లేదండి, ఏమనుకోద్దండి. ఇంకా ఈసారి వీడియోలో మా ఊరి పేరు కూడా చెప్తానండి మీకు. ఇంకా అక్కడ చూడండి మట్టి బొమ్మలు ఉన్నాయన్నమాట. చిన్న బొజ్జ వినాయక స్వామి కదా. ఇంక ఇక్కడ పత్రికలు ఇంకా అందరండి మాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఇంకా మా అల్లుడు కూడా పెట్టాడనమాట పత్రికలు. అన్ని రకాల్లో ఒక్కొక్క రకం అయితే పెట్టారు. మా అల్లుడు అంటే మా సొంత అల్లుడే. ఇంక ఇక్కడైతే మా సెంటర్ అనమాట. ఇది మా ఇంటికి కొంచెం దగ్గరలోనే అండి, దూరం అయితే కాదనమాట. ఇంకా అంతా సందడి సందడిగా చాలాగా చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట కుర్ర వాళ్ళందరూ. పండగ అంటే ఎంజాయ్ కదండి. నేను ఒక్కటే చెప్తున్నానండి, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే వినాయక స్వామి వినాయక చవితి అంటే చాలామంది కుర్రోళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారనమాట. అక్కడ చూడండి వాళ్ళ సంతోషం, వాళ్ళ హుషారు అస్సలు చెప్పలేమన్నమాట మాటల్లో. ఎంత సంతోషంగా ఉంటారో కదా. నేను ఒక్కటే చెప్తున్నానండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా చేసుకోండి, కానీ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీకు ఒక ఫ్యామిలీ ఉందని మటుకి మర్చిపోమాకండి.
ఆనందంగా ఉండండి, జా జాగ్రత్తగా కూడా ఉండండి అని నేనైతే చెప్తున్నానండి. ఇక్కడ అరటిపూలు, ఇది మా ఇంటి దగ్గర సెంటర్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడే సంవత్సరం సంవత్సరం బొమ్మలు అయితే తయారు చేస్తారనమాట. రెండు వైపులా తయారు చేస్తారు. వేరే వేరే చుట్టుపక్కల ఊరుల నుంచి మా ఊరైతే వచ్చి బొమ్మలు అయితే తీసుకెళ్తారనమాట. పెద్ద పెద్ద బొమ్మలు అయితే తయారు చేస్తారండి. ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊర్లో వాళ్ళంతా మా ఊరు వచ్చి ఈ బొమ్మలు తీసుకెళ్లాల్సిందే. రెండు చోట్ల తయారు చేస్తారు. ఇంక ఈ రెండు చోట్ల అయితే సందడి సందడి మామూలుగా లేదండి. చూసారు కదా.
ఫ్రెండ్స్, చూసారు కదా మా ఊర్లో వినాయక చవితి సంబరాలు అయితే ఇలా ఉన్నాయండి. వీడియో అయితే చూసారు కదా. ఓకే అండి, ఇలా అయితే జరుగుతుంది అనమాట. మా ఊర్లో పెద్ద పెద్ద వినాయక బొమ్మలు కూడా తయారు చేస్తారు. వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడతారండి. ఓకే మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఓకే మరి బాయ్.